110 ఫీట్లు అయితే ఎప్పుడైతే కంటిన్యూ అయిందో మాక్సిమం ఎప్పుడు వచ్చేసి పొక్క లోతు వచ్చి మొత్తం మనకు ఓవరాల్గా వచ్చినప్పుడైనా కొన్ని. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి షేరుపల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ అంటే మా విలేజ్ అనమాట. మా విలేజ్ ఇప్పుడు చాలా వరకు అయితే బోర్లు అయితే వేయడం జరుగుతుంది కదా రైతులందరూ. ఈ మధ్యలో మొత్తం ఓన్లీ బోర్ బండ్ వీడియోస్ మాత్రమే మనకు కంటిన్యూ అవుతున్నాయి కదా. అంటే రైతులకు కూడా అమౌంట్ అడ్జస్ట్ కావాలి కదా మనకు బోర్ దించాలంటే. అయితే వీళ్ళు నిన్న రీసెంట్గా చేసిన మన ఫస్ట్ వీడియో ఉంది ఇప్పుడు. ఆ వీడియో కంటే దాని తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో ఇదే అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకి బోర్ బండి వీడియో నిన్న చూసారు కదా, అది పొక్క కాడ చూపించిన కదా అంతా. అండ్ మనకు నీళ్ళు పడ్డ విధానం కానీ అండ్ ఏ విధంగా అయితే ఉన్నాయి, ఎన్ని నీళ్ళు వస్తాయనే విషయాలు మనం మళ్ళీ వీడియోలో మాట్లాడదామని చెప్పినాం కదా. ఈ రోజు వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ ఈ పొక్కల మోటార్ అయితే దించడం జరిగింది. అంటే మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఇందులో ఏ మోటార్ దించిర్రు, ఎంత కాస్ట్ అయింది అండ్ ఎన్ని ఫీట్ల నీళ్ళు పడ్డాయి, మనకు లోతు పొక్క ఎంత ఉంది అనేది కొన్ని విషయాలు తెలుసుకోవాలి కదా. సో ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఆ బోర్ కూడా కంప్లీట్గా చూసుకోరు. ఇక్కడ ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ బోర్ అయితే చూస్తారు కదా, ఇక్కడ జరిగిన ఈ పొక్క విధానం కూడా కొన్ని ఏంటంటే ఇప్పుడు చాలా వరకు మనకు బోర్ స్టార్ట్ కాగానే మనకు ఒక 60 ఫీట్లు, 40 ఫీట్లు, 70 ఫీట్లు ఇట్లా 110 దాకా పోయినాక గ్యాప్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, బండ వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలా వరకు కూడా ఉంటాయి కదా. కొన్ని కొన్ని ప్లేస్లలో మాత్రం 10-20 ఫీట్లకు కూడా బండ తగిలే అవకాశాలు ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి కొంచెం బ్యాడ్ న్యూస్ ఏంటంటే కొంచెం చిన్న విషయం చెప్పుకోనికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక 110 ఫీట్ల దాకా, దగ్గర దగ్గర 100 ఫీట్ల దాకా మనకు అసలు ఇక్కడ మొత్తం ఇక్కడ బండ అనేది యాడ్ కాలేదన్నమాట. మొరం జాగా బాగా కట్ అయింది. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే ఫస్ట్ పడ్డ మట్టి విధానం అయితే అర్థమై ఉంటుంది మీకు ఆల్రెడీ. ఇక్కడ మొత్తం మొరం కటింగ్ తోటే నడిచిందనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు బోర్ బండి నడిచినప్పుడు మొత్తం అసలు దుమ్మే రాలేదు. మొత్తమే స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యేదాకా మనకు దుమ్ము అనేదే లేదు. సో ఇక్కడ మనకు పాయింట్ మనకు స్టార్ట్ అయింది ఆ బోర్ బండి నడుస్తున్న టైంలో మనకు 110 ఫీట్లు అయితే ఎప్పుడైతే కంటిన్యూ అయిందో మాక్సిమం ప్రతి ఒక్క వీడియోలో 110 చెప్తున్నా అన్న అనుకోకుండా మీరు 110 ఫీట్లు అంటే మాది ఇక్కడ ఫస్ట్ నీళ్ళు పడాలి. ఫస్ట్ ఒక గ్యాప్ పడితే తర్వాత కింద వచ్చేది నెక్స్ట్ అనమాట. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే 110లో గ్యాప్ వచ్చింది లైట్గా, అంటే కొంచెం పదనలాగా వచ్చింది. మళ్ళీ మనకు 120లో మళ్ళీ కొంచెం యాడ్ అయింది. దాంతో కొంచెం వాటర్ అనేది కొంచెం బురద అనేది పెరిగిపోయింది అనమాట బోర్ బండికి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ మనకు 135 140లో పడే వరకు మనకు మంచి వాటర్ వచ్చేసింది అనమాట. ఇక వాటర్ మనకు దుమ్ము అయితే వెళ్ళిపోయి మొత్తం వాటర్ అయితే కంటిన్యూ అయింది. ఇది మొత్తం వచ్చేసి పొక్క లోతు వచ్చేసి మొత్తం మనకు ఓవరాల్గా 360 ఫీట్ల లోతు వేసారు అనమాట. ఇది 360 ఫీట్ల లోతులకు మనకు వచ్చేసి 6 మోటార్ 6 పంపు తీసుకుని మనకు అంటే వీళ్ళకి అన్న వాళ్ళకు ఇది కొత్త సెట్ మొత్తం కాదు, అంటే మోటార్ అనేది మనకు ఇంతకుముందుకు వాళ్ళ బావి దగ్గర ఒకటి ఉంటే తెచ్చి దించారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు అర్జెంటుగా అమౌంట్ ఎక్కువైతే కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కొంత కేబుల్ మాత్రమే ఒకటి తీసుకొచ్చి కొన్ని వంకలు కొన్ని కొన్ని తక్కువ ఐటమ్స్ ఉన్నాయి మాత్రం తీసుకొచ్చారు. ఒకసారి మోటార్ వేద్దాం, ఆ వాటర్ పోసే విధానంతో మనము మాడుకుందాం అనమాట. ఇప్పుడు మనమైతే మోటార్ వేసినాం కదా, ఇప్పుడు చూద్దాం ఒకసారి. అంటే ఇప్పుడు ఇది బోర్ పోసే విధానం మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే వచ్చేసి ఇక్కడ మనకు ప్రెషర్ అయితే చూస్తారు కదా. అంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు మనకు కరెంట్ పోయినప్పుడైనా వచ్చినప్పుడైనా కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. ఎట్లా అంటే మీకు అర్థమయ్యేలాగా ఒకటి కొన్ని విషయాలు ఏంటంటే ఆ వాటర్ అనేది ఏంటంటే ఆ గ్యాప్ నీళ్ళు పోయినప్పుడు గ్యాప్ అనేది ఫుల్గా అవుతుంది అనమాట. ఆ పైపులో ఉన్న నీళ్ళు ఉన్నా కానీ మనకు ఆ పొక్క నిండిన నీళ్ళు కానీ ఏవైతే ఉంటే ఆ గ్యాప్ అనేది ఫుల్ వస్తాయి అనమాట. రైతు ఏం చెప్తున్నా అంటే ఇక్కడ మనకు వచ్చేసి మనకు ఎంత విషయం ఏంటంటే మనకైతే మాక్సిమం అన్న ఇది మన గ్యాప్ ఇస్తుంది అనే విషయాలు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో అంటే మనకు ఆ బోర్ బండి వీడియో మీరు చూసుంటారు ఆల్రెడీ. అంటే నిన్న కామెంట్ చేయమంటే చేసారు చాలా మంది, కొంతమంది కామెంట్ చేసారు కదా. ఆ వాస్తవానికి ఇది 30 గుంటలు ఉంటుంది అని చెప్పాను కదా. 30 గుంటల జాగాకు నాకు తెలిసి నీళ్ళు మస్తు అవుతాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పోస్తే లెక్క కాదు, ఇంకా కొంచెం ముందుకు అంటే మనకు సంక్రాంతి పండుగ ఎండ్ అయిన తర్వాత ఫిబ్రవరి స్టార్టింగ్లో కానీ ఫిబ్రవరి ఎండింగ్లో కానీ కొన్ని అంటే ఇలా రకరకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి అనమాట. ఆ విధంగా ఒకసారి మనము చూసుకుంటే కూడా బెస్ట్ అనమాట. ఇది నాకు తెలిసి ఇప్పుడు కమ్ములీలు వస్తుంది కాబట్టి not count ఏది, ఎందుకంటే మనకు బోర్బండి నడిచేటప్పుడు కూడా అంటారు కదా పెద్ద మనుషులు, ఇట్లా రాడు మార్చినప్పుడు ఇట్లా చేసినప్పుడు అది కాదు విధానము, మనకు రాడు కటింగ్ జరిగేటప్పుడు వచ్చే వాటర్ మాత్రమే కౌంట్లోకి వస్తుంది అనమాట. సో ఇదైతే వచ్చేసి 360 ఫీట్లు వేస్తే రైతుకు దొరికిన వాటర్ ఎక్కడ దొరికినాయి అంటే మనకు ఓన్లీ ఈ 130 140 ఫీట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఎక్కడ గ్యాప్ అయితే యాడ్ కాలేదు. అంటే ఇంకా కింద ఏమైనా యాడ్ అయితే అని చెప్పేసి 300 దాకా వెళ్ళడం జరిగింది. ఆ నుంచి కూడా మనకు మళ్ళీ 360 ఫీట్లు వేస్తే కూడా మనకి ఎక్కడ నీళ్ళు కనిపించలేదు. ఇల్లు వచ్చేసి ఆల్రెడీ మాస్కో మోటార్ అనమాట. మాస్కో మోటార్లో మనకు వచ్చేసి ఇది 6 మోటార్ 6 పంపు. కాకపోతే ఇప్పుడు కొత్త సిల్ కాదు, సిల్ మోటార్ కాదు, ఇంతకుముందు ఉన్న మోటారే తెచ్చి దించడం జరిగింది. కొంచెం కేబుల్ ఒకటి, స్టార్టర్ ఒకటి మాత్రమే కొత్తది. అంటే ఇప్పుడు ఎట్లా అంటే రైతుకు ఒకటేసారి బాడీని పడితే ఇబ్బంది అవుతుంది కదా. ఈ బోర్ బండి వేసే విధానం కూడా రేట్స్ లాస్ట్ వీడియోలో చెప్పుకున్న దానికంటే ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చింది అనమాట. మనకు 300 దాకా ఒకటే రేట్ ఉంటుంది కదా, 300 దాకానేమో 110 రూపాయల ఫీట్ లాగా 0 నుంచి 300 దాకా ఒకటే రేట్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి 10 రూపాయలు జంప్ అంటే 120 రూపీస్. ఓకే, అక్కడ నుంచి మళ్ళీ మనకు ఇంకొక 10 రూపాయలు అనమాట. ఎన్ని ఫీట్లు వేస్తే అన్ని 10 10 పెరుగు వస్తుంది. ఇల్లు ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే బోర్బండి రావడానికి 1500 ట్రాన్స్ఫర్ ఛార్జ్ తీసుకుంటారు. ఒక్కొక్కసారి 1000 తీసుకోవచ్చు, 1500 తీసుకోవచ్చు, వేసే బిల్లులో ఉంటుంది అనమాట. అది తర్వాత లేబర్ ఛార్జ్ కూడా 1500 ఉంటుంది అనమాట. ఇది 1500 అది 1500 అంటే కొన్ని కొన్నిసార్లు 500 తగ్గించి 2000 కూడా రాసే అవకాశాలు ఉంటాయి కొన్ని కొన్ని ఏరియాలను బట్టి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు కేసింగ్ అంటే డ్రిల్ బిట్ ఛార్జ్. అంటే ఇప్పుడు మనకు వచ్చేసి పొక్కల మనకు చేసిన విధానం ఎట్లా అంటే ఇక్కడ మనకు డ్రిల్ బిట్ అంటే మనకు కేసింగ్ బిట్ దాకా వేసేది ఉంటుంది కదా, అది వచ్చేసి మనకు మనకి ఎన్ని ఫీట్లు వేసారు అంటే ఇక్కడ మనకు వచ్చేసి 46 ఫీట్లు 45 ఫీట్ల దాకా కొట్టిరు అనమాట. ఆ తర్వాత ఇక్కడ మొరం కటింగ్ జరగడం వలన ఏం జరిగిందంటే కేసింగ్ అనేది 50 ఫీట్ల దాకా పట్టింది అనమాట. అంటే 49 నుంచి 50 ఫీట్ల దాకా కేసింగ్ మనకు ఇంట్లో మనకి ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి ఇప్పుడు కొంచెం రౌతుల మీద సపోర్ట్ ఉంటుంది, కొంచెం మనకు కేసింగ్ మీద కూడా సపోర్ట్ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. మనకు ఇప్పుడు ఈ బోరు మనకు ఎప్పటికి రెగ్యులర్గా ఇన్ని వాటర్ పోస్తే మాత్రం 2 ఎకరాల జాగా కూడా వారించుకోవచ్చు. మనకు ఇప్పుడు రైతులు కొంతమంది కామెంట్ చేసి ఇన్ని వాటర్ పోస్తే ఏం చేయొచ్చు అన్న, అన్ని వాటర్ పోస్తే ఏం చేయొచ్చు అన్న అనుకుని అడుగుతారు కదా. ఆ విధంగా మనం చూసుకుంటే విషయం ఎట్లుంటుంది అంటే మనకు ఇన్ని వాటర్తో మనం ఏమైనా చేయొచ్చు, కానీ ఇంత వాటర్ వస్తే మస్తు అదృష్టం రైతుకు, కానీ అది చెప్పలేనంత ఆనందం ఉంటుంది అనమాట. కాకపోతే ఇది మనకు ఇప్పటిదాకా మీరు చూసి ఉంటారు, అక్కడ దాకా ప్రెషర్ వచ్చిన బోరు ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చిందనమాట. నాకు తెలిసి ఇది పోసే విధానం చూస్తుంటే ఇప్పుడైతే అటో ఇటో డ్రిప్కు వాటర్ను కంటిన్యూ చేస్తే ఏదైనా ఒక చిన్న పంట మొక్కజొన్న లాంటిది ఇంకేదన్నా వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఒక చిన్న మైనస్ ఏమవుతుంది అంటే మనకు ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది. ఎన్ని వస్తుంది అంటే ఈ గ్యాప్ వాటర్ కాబట్టి మనకు డ్రిప్కు కరెక్ట్ ఇవ్వలేం. ఇప్పుడు మనకు ఎట్లుంటుంది అంటే లాంగ్ కొంచెం ఇప్పుడు మనకు పైప్ లైన్ ఏంటంటే పోయినా కొద్దికి ప్రెషర్ అనేది ఉంటుంది కదా, మనకు అప్పుడు మొత్తం ట్యాప్స్ పెట్టుకొని మనం డ్రిప్ వేసినప్పుడు ఏం చేయాలంటే ట్యాప్స్ తోటి మనము కొన్ని నల్లలకు ఇయ్యాల వారాలే, కొన్ని నల్లలకు రేపు వారాలన్న పాయింట్ తోటి చేసుకుంటే కూడా ఆ విధంగా కూడా ఓపికతో చేసుకుంటే ఆ విధంగా కూడా పంట తీసుకోవచ్చు. అర్థమైందిగా? అందుకే అట్లా ఉంటుంది. ఇక లేదన్నా మాకు అంత కాదు మేము కుదరనే కుదర అనుకుంటే అయితే ఇంకొక 20-30 వేలు ఎక్కువ అవుతాయి. ఒక 30-40 దాకా అయితే ఆల్మోస్ట్. ఒక మన చిన్న ప్లాన్ అనుకొని ఒక సంపు తీసుకొని ఈ బోరాన్లో వేపించుకొని మనం చూసినాం కదా ఆల్మోస్ట్ ఇంతకుముందు జరిగిన రైతులకు అట్లా చూసారు కదా, అట్లా బోరాన్లో నీళ్ళు పోపించుకొని అక్కడ నుంచి మనం మళ్ళీ పంపింగ్ చేసుకుంటే చాలా బెస్ట్ అన్నమాట. ఇది పంపింగ్ అంటే దూరం లిఫ్టింగ్ దూరం ఏం లేదు, ఉన్న జస్ట్ 30 గుంటల జాగా కాబట్టి లిఫ్టింగ్ పెద్ద దీని మీద ఎఫెక్ట్ కూడా పడది. అందుకే వీళ్ళు 6 మోటార్ 6 పంపే తేవడం జరిగింది. మీకు కూడా ఇప్పుడు మోటార్ ఆన్ చేసి నుంచి ఎన్ని సెకండ్లు అయింది, ఎన్ని నిమిషాలు అయింది అని మీరు కూడా స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇంతసేపటి దాకా మన గ్యాప్ ఇప్పుడు వచ్చింది, అర్థమైంది కదా, చూసుకోవచ్చు కదా. ఇప్పుడు మన గ్యాప్ వచ్చింది అంటే గ్యాప్ వచ్చినాక మనకి ఎన్ని సెకండ్లు వస్తుంది కూడా మీరు స్క్రీన్ పైన చూసుకోరు. ఒకవేళ వీలైతే నేను టైం చెప్తా. అట్లా మనకు అన్నదాననే తొందర తొందరనే గ్యాప్ తొందరనే వస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గానే. అంటే మనం లాస్ట్ టైం ఒక బోర్ చూసినాం, దానికంటే కొంచెం చాలా బెస్ట్ ఇది. మనం ఒకసారి ఈ వాటర్ టేస్ట్ మెయిన్గా మనం ప్రతి ఒక్క బోర్ కాడ వేసేది ఏంటంటే మనం టేస్ట్ ఎట్లా వస్తున్నాయి నీళ్ళు, అది ఎంత ఉంటున్నాయి అనే కొన్ని విషయాలు చెప్పి మనకు నిన్ననే 2 డేస్ అవుతుంది జస్ట్ మనకు బోర్ వేసి 2 డేస్ అవుతుంది. మనము ఒక మధ్యలో ఒక 1 డే మాత్రమే ఖాళీ టైం తీసుకొని మళ్ళీ ఇవాళనే పొద్దుగాల దించారు. ఆల్రెడీ ఇప్పటికి ఒక 4 అవర్స్ నడిచింది. ఇప్పుడు మళ్ళీ మనం కూడా నడిపిస్తున్నాం. ఇప్పుడు మనకు ఒకసారి ఇది ఒక అవగాహన దొరకాలని చెప్పేసి మనం తీసుకున్నాం. చెత్త అంటే లైట్గా వస్తుంది, జాలీలతో ప్యాక్ చేసిర్రు, నో టెన్షన్. కాకపోతే చాలా తాగొద్దు నీళ్ళు ఇప్పుడు, ఎందుకంటే కొత్తగా పైపులు ఉంటాయి కాబట్టి గ్రీస్ ఇట్లా ప్రాబ్లం ఉంటుంది. కొంచెం లైట్ టేస్ట్ చేద్దాం మనకు అంతే.
అది అంత గిరేస్ గిరేస్ వాసన వస్తుంది ఇక. గిరేస్ గిరేస్ రైతులకు వేస్తారు కదా గిరేస్.
ఖచ్చితంగా మనకు మొరముల వాటర్ పడ్డాయి కాబట్టి ఏమవుతుందంటే కొంచెం మనకు నీళ్ళు నోట్లో తీసుకుంటే ఏమవుతుందంటే చిన్నగా పన్నుకు లైట్ లైట్గా చిన్న చిన్న రష్లు లాంటి అన్నట్టు అనిపిస్తుంది. సో ఇంకా కొంచెం నడవాలి మోటారు. నడిచిన కొద్దిగా ఏమవుతుందంటే ఇక్కడ మనకు ఉన్న దార దిగడం కానీ అండ్ మనకు అక్కడ ఉన్న సైడ్ల పొంటి ఉన్న ఏదైతే కొంచెం పాకురులాగా రావడం కానీ అలాంటివి మనకు జరిగినప్పుడు మనకు కొంచెం వాటర్ అనేది అప్పుడు మనం తాగడానికి కూడా పనికొస్తాయి. కాకపోతే టేస్ట్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడిక్కడ దగ్గర దగ్గర ఉన్న బోర్ల కంటే ఇది కొంచెం వేరే లెక్క అనిపిస్తుంది నాకు. అంటే సేమ్ యాజ్ it is లేదు, టేస్ట్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంది. అంటే వాళ్ళకేమో 130లో స్టార్ట్ అయింది గ్యాప్, ఇక్కడ మనోళ్ళకి ఏంటంటే 110 నుంచి స్టార్ట్ అయ్యి 110లో కొంత, 120లో కొంత, 135 అట్లా 140 బిలోలా వచ్చింది. కాబట్టి అయితే ఇక్కడ ఏమైందంటే కొంచెం టేస్ట్ అనేది చేంజెస్ వస్తున్నాయి అనమాట. అంటే అడుగు అడుగు చేంజ్ ఉంటుంది అంటారు. వాస్తవానికి ఇప్పుడు భూమిలో లోపల ఉన్న భూగర్భ జలాన్ని క్యాలిక్యులేషన్ చేసి ఎవరు చెప్పలేరు కాబట్టి ఆల్మోస్ట్ ఇది వాళ్ళకు టేస్ట్ అనేది కొంచెం చేంజ్ వస్తుంది. ఈ వాటర్ అనేది ఇంకా ఇప్పుడు ఇది మనకి ఇలా చూస్తున్నాం ఈ బోరు మనకి ఇక్కడ వచ్చేసి రైతు ఇక్కడ పంట ఏ పంట తీస్తాడు, దీన్ని ఫైనల్గా ఏ విధంగా ఏ స్టేజ్ తీసుకొస్తాడు, అప్పుడు ఎంత వారుతుంది, ఇప్పుడు ఎంత వస్తుందని మీరు చూస్తారు కదా. ఇంకా మనకు శివరాత్రి పండుగ వెళ్ళిన తర్వాత కొన్ని బోర్లు మనం ఏవైతే మన గ్యాప్ ఇచ్చిన మోటార్లు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఒకసారి తీసుకొని అవి ఏ విధంగా పోస్తాయి అనేది మనం తెలుసుకుందాం. అంతవరకు అయితే ఈ వీడియో అయితే పక్కా చూడండి. ఈ రైతుకు కూడా మీరు ప్రతి ఒక్కదానికి నాకు అంటే ఈ రైతును ఏ విధంగా పంట తీసుకోవాలనేది మీకు కూడా నేను చెప్పే విధానం కాకుండా మీకు తెలిసిన విధానం అంటే కామెంట్ చేసి చెప్తే రైతు వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకి తెలిసిన విధంగా వాళ్ళు చేస్తారు. కాకపోతే కొంచెం సపోర్ట్గా ఉండాలని చెప్పేసి ఒక చిన్న థాట్తో మీకు చెప్తున్నా. మనకు ఇంకా మ్యాక్సిమం చూసారు కదా బోర్ అయితే గ్యాప్ అయితే కొన్ని కొన్ని సెకండ్ల 30 సెకండ్లు 40 సెకండ్లతోటి కూడా పోసే బోర్లు ఉంటాయి. కానీ ఇది కొంచెం ఎర్లీగానే గ్యాప్ అనేది కవర్ చేసుకొని పోసుకుంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇది మోటార్ 120 ఫీట్ల దాకా దించారు అనమాట. 120 ఫీట్ల దాకా దించారు అంతే, అంతకంటే లోతుకు లేదు. ఒకవేళ లోతుకి వెళ్తే ఇంకొంచెం వాటర్ అనేది కొంచెం లేట్గా రావచ్చు, ఎందుకంటే గ్యాప్లు మనకు పైన ఉన్నాయి కాబట్టి మనం కింది దాకా తీసుకెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. ఇలా గ్యాప్ నీళ్ళు అంటే మనకు వచ్చిన గ్యాప్ మీకంటే మీదికి మోటార్ ఉంటేనే కొంచెం బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఈ అడ్డగోలు నీళ్ళు పడితే ఏమైతే అంటే మొత్తం అంత తన్నుకొచ్చేసి మొత్తం బోర్ పడితే ఫ్రెష్ అయిపోతుంది పొక్క మొత్తం. ఏదైనా చిన్న చిన్న రాయిలాగా వచ్చి మళ్ళీ మోటార్ పక్క ఏదైనా తట్టినా కానీ మనకి ఎప్పుడైనా డిస్టర్బ్ అయినా పీకడానికి కూడా రిస్క్ అవుతుంది. సో అందుకే వీళ్ళు 120 ఫీట్ల దాకా దించారు. 130 దాకా దించితే ఏం కాకపో, కాకపోతే 10 ఫీట్ల పైప్ ఎందుకని చెప్పేసి అన్ని 20 ఫీట్ల పైపులే 106 పైపులు దించితే 120 ఫీట్లు అయింది కదా. ఆ విధంగానే దీన్ని ఫైనల్గా ఇట్లా చేసారు అనమాట. 20 ఫీట్ల పైపులు 6 అన్నమాట. 6 అంటే 10 10 120 కాబట్టి మోటార్తో కలుపుకొని ఒక 125 ఫీట్లు ఉంటుంది. ఇంకా కొంచెం అడ్జస్ట్మెంట్ అంటే 120 ఫీట్ల పక్కా ఉంటుంది. సో మొత్తంలో అయితే అర్థమైంది కదా అందరికీ. మొత్తంలో ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడాలని చెప్పేసి మనం ప్లాన్ చేస్తున్నాం అనమాట. మీకు కూడా ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయరి. రైతుకైతే సపోర్ట్గా ఉండండి. పక్కా మనకు 100% ప్రతి ఒక్క రైతుకు మనం ఏ విధంగా అనేది చూపించుకుంటూ వస్తున్నాం కదా. మీకు కూడా ఇంకేమైనా నాకు మాట్లాడే విధానం తెలియకపోతే దాని గురించి కూడా మీరు ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చేయొచ్చు. సో మీకు ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్ తెలిసినది. అండ్ ఏమైనా కామెంట్స్ అంటే కామెంట్స్ చేయండి, నో టెన్షన్. నేను కంపల్సరీ ప్రతి ఒక్కరు రిప్లై ఇస్తా. ఎవరికి నేను అట్లా చేయ, పక్కా అందరు 100% అందరికి నేను సపోర్ట్ ఉంటా, ప్లస్ సపోర్ట్ చేస్తా, ప్లస్ నాకు ఎప్పుడు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేస్తా, ప్రాబ్లం ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.